గుంటూరు జిల్లా పొన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిని కలెక్టర్ తమీమ్ అన్సారియా తనిఖీలు చేశారు. ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవల గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి ఆవరణలో పారిశుధ్యంపై కలెక్టర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో డెలివరీల సంఖ్య పెంచాలని కలెక్టర్ తమీమ్ అన్సారియా సూచించారు.
ఇదే కాంట్రాక్టర్ ఎవరు? పిలవండి. మీ బయోమెడికల్ వేస్ట్ వన్ వీక్ వన్స్ ఉంటే వన్ వీక్ వన్స్ చూసుకోవాలి. తర్వాత మీ శానిటేషన్ అస్సలు బాగలేదు. అండ్ మీ ఇదే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాటర్ స్టాగ్నేషన్స్ ఇవన్నీ క్లీన్ చేయడానికి, ఈ ప్రెమిసెస్ క్లీన్ చేయడానికి ఎవరు? ఎంతమంది సైంటిస్ట్ ఉన్నారు ఇక్కడ మీకు? వారు యాజ్ పర్ ఎస్ఓపి ఎన్ని రోజులు ఒకసారి రావాలి?
అవునా చెప్తారా?
ఎక్కడ 104 ఉంది, మీకు 108 లేదు.
104 అది రూరల్ ఏరియా కింద వాళ్ళు పాస్ చేస్తాం.
ఇదే మీ ఊరు
2 డేస్ నుంచి కొద్దిగా హెవీ రైన్ వస్తుంది.
ఇక్కడ మీకు ప్రపోజల్ ఉందా ఇక్కడ లోకలైజ్ చేయడానికి? సరిగా లేదు. వాటర్ స్టాగ్నేషన్ ప్రపోజల్స్ ఏదైనా ఉందా?
మొన్న కొద్దిగా యాక్చువల్లీ కొద్దిగా వర్క్ జరుగుతుంది మేడం మనలో.
జరుగుతుంది. ఫెసిలిటీస్ ఎలా ఉంది, అదేవిధంగా మీ పేషెంట్స్తో కూడా ఇంటరాక్ట్ చేసి వారి యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుంటాం.
ఎలా ఉంది మేడం?
ఇక్కడ కొద్దిగా శానిటేషన్స్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది, అది చెప్పి ఉన్నాము డాక్టర్ గారు. సో ఇంప్రూవ్ చేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ గైనకాలజిస్ట్ లేదు అన్నారు. సో దానికి రేపు చోటు నుంచి ఇక్కడ డెప్యుటేషన్స్ అది ఏర్పాటు చేయమని చెప్పారు.
ఇంకేమైనా ఐడెంటిఫై చేశారు?
మెయిన్గా అదే శానిటేషన్స్ కొద్దిగా ఇంప్రూవ్ చేయాలి. తర్వాత డెలివరీస్, నెంబర్ ఆఫ్ డెలివరీస్ ఇక్కడ పెంచాలి, అది కొద్దిగా తక్కువ ఉంది. మిగతా సర్వీసెస్ బాగానే ఉన్నాయి. అదేవిధంగా ఈ క్యాంపస్ని కొద్దిగా ఇంప్రూవ్ చేయడానికి చేయాలి. తర్వాత ఇక్కడ అంబులెన్స్ లేదు అన్నారు, సో అది ఇక్కడ డెప్యూట్ చేయాలి. These are the observations.
Thank you.